లోకంలో ఒక నమ్మకం ఉంది, మనిషి చనిపోయే ముందు చెవిలో తారకమంత్రం చెబితే వాళ్లకు మోక్షం వస్తుందని. కాని అదే మరణం కాశీలో సంభవిస్తే ఇక ఏ మంత్రంతోనూ పనిలేదు. ఎందుకంటారా? ఎందుకంటే అక్కడ ఆఖరి శ్వాస తీసుకునే జీవి చెవిలో సాక్షాత్తు ఆ మహాదేవుడే తారకమంత్రాన్ని ఉపదేశిస్తాడు. శివుడి నోటినుంచి ఆ మాట చెవిలో పడిందో లేదో ప్రాణాలు తీసుకెళ్లడానికి వచ్చిన యమభటులు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. స్వయంగా శివగణాలే వచ్చి ఆ ఆత్మను కైలాసానికి దారి చూపిస్తారు. అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. భూమిమీద ఎన్నో నగరాలు, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఒక్క వారణాసి మాత్రమే కాలానికి అతీతంగా జనన మరణ చక్రానికి ముగింపు పలికే మహాక్షేత్రంగా ఎలా మారింది? పదండి, ఈ పౌరాణిక రహస్యాన్ని ఛేదిద్దాం. వారణాసి కథ అది సృష్టి మొదలవడానికి ముందే మొదలయ్యింది. భూమిమీద ఉన్న మిగతా నగరాలలాగా ఇది పుట్టి నశించే కాలచక్రంలో భాగం కాదు. ఇది శాశ్వతమైనది. స్కందపురాణం ఏం చెబుతోందంటే, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా ఇంకా పుట్టుక ముందే పరమశివుడు ఈ నగరాన్ని తన నివాసంగా భూమిపై ఏర్పాటు చేసుకున్నాడు. యుగాంతంలో ప్రళయం వచ్చి సృష్టి మొత్తం నీటిలో మునిగిపోయినా సరే శివుడు కాశీనగరాన్ని తన త్రిశూలం మీద నిలబెట్టి కాపాడ్తాడు. అందుకే దీనికి అవినాశి అని కూడా పేరు. అంటే నాశనం లేనిది అని అర్థం. ఈ కాలం ఎంత పెద్దదో ఒక్కసారి ఊహించుకోవడానికి ప్రయత్నిద్దాం. నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం. అలాంటి డెబ్భై ఒక్క మహాయుగాలు గడిస్తే ఒక మన్వంతరం. ఇక పద్నాలుగు మన్వంతరాలు పూర్తయితే బ్రహ్మదేవుడికి కేవలం ఒక్క పగలు మాత్రమే గడిచినట్టు. మరి అలాంటి బ్రహ్మ పుట్టకముందే ఉన్న కాశీ ఎంత పురాతనమైనదో మన ఊహకు కూడా అందదు.
జీవులు తమ కర్మల వల్ల ఈ జననమరణ చక్రంలో చిక్కుకొని బాధపడటం శివుడు తన దివ్యదృష్టితో చూశాడు. వాళ్లపై కరుణతో ఆ కర్మ బంధాల నుంచి విముక్తి కల్పించడానికి, మోక్షానికి ఒక సులువైన దారి చూపడానికే ఈ శాశ్వతమైన మోక్షపురిని సృష్టించాడు.
సరే, ఇప్పుడు ఈ నగరం ఇంత పవిత్రంగా మారడానికి కారణమైన మొదటి ఆధ్యాత్మిక ఘట్టాల కథలోకి వెళ్దాం. కాశీక్షేత్ర వైభవాన్ని మరింత పెంచటానికి శ్రీ మహావిష్ణువు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి వెయ్యి సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు యొక్క తీవ్రతకు ఆయన శరీరం నుంచి వచ్చిన చెమటచుక్కలన్నీ ఒకచోట చేరి ఒక పవిత్రమైన కొలనుగా మారాయి. విష్ణువు భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆనందంతో పరవశించిపోయి తల ఊపాడు. సరిగ్గా అదే సమయంలో ఆయన చెవికి అలంకారంగా ఉన్న ఒక రత్నాల కుండలం జారి నేరుగా ఆ కొలంలో పడిపోయింది.
మణి అంటే రత్నం, కర్ణిక అంటే చెరికి పెట్టుకునేది. అలా ఆ రెండూ కలిసిన ఆ ప్రదేశానికి మణికర్ణిక ఘాట్ అని పేరొచ్చింది. హరిహరులిద్దరూ ఒకటైన అంతటి పవిత్రమైన ఈ ఘాట్లో ఎవరి అంత్యక్రియలు జరిగినా వాళ్లు నేరుగా మోక్షాన్ని పొందుతారని ప్రతీతి. మణికర్ణిక మాత్రమే కాదు, ఈ పవిత్ర నగరంలో మరో దివ్యమైన ఆదిశక్తి కూడా కొలువై ఉంది. దక్షయజ్ఞంలో అవమానం భరించలేని సతీదేవి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుడు ఆమె దేహంతో ప్రళయతాండవం చేశాడు. అప్పుడు లోకాలను కాపాడటానికి విష్ణు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క ఖండాలుగా చెయ్యగా అందులో ఆమె చెవిభాగం కాశీలో పడింది. ఆ ప్రదేశమే నేడు విశాలాక్షి శక్తిపీఠంగా పూజలందుకుంటోంది. Varanasi ఆధ్యాత్మిక చిత్రపటంలో తరువాతి కీలకమైన ఘట్టం పాపాలను కడిగేసే పవిత్ర గంగానది ఆగమనం. తన పూర్వీకులైన అరవై వేల మంది సగరపుత్రులకు శాపవిమోచనం కలిగించడం కోసం ఇక్ష్వాకు వంశస్థుడైన భగీరథుడు స్వర్గంలో ప్రవహించే గంగను భూమిమీదకు తీసుకురావాలని సంకల్పించి బ్రహ్మకోసం ఘోర తపస్సు చేశాడు. అయితే గంగ ప్రవాహం చాలా ఉద్ధృతంగా ఉంటుంది. భూమి దాన్ని తట్టుకోలేదని బ్రహ్మ చెప్పాడు. దాంతో భగీరథుడు శివుణ్ణి ప్రార్థించాడు. లోక కళ్యాణం కోసం పరమేశ్వరుడు ఆకాశం నుంచి ఉద్ధృతంగా దూకుతున్న గంగను తన జటాజూటంలో బంధించాడు. ఆమె గర్వాన్ని అణచి శాంతపరిచి ఒక పవిత్రమైన పాయగా భూమిపైకి వదిలాడు. అలా గంగ కాశీగుండా ప్రవహిస్తూ ఒక శుద్ధీకరణ శక్తిగా మారింది. ఇదే కాశీలో సత్యం ఒక అగ్ని పరీక్షను ఎదుర్కొంది. విశ్వామిత్రుడికిచ్చిన మాట కోసం సత్యహరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని, సర్వస్వాన్ని వదులుకుని ఇదే కాశీలోని ఒక శ్మశానవాటికలో కాటికాపరిగా పనిచేశాడు. విధి ఆయన్ను ఎంత కఠినంగా పరీక్షించిందంటే పాముకాటితో చనిపోయిన తన సొంత కొడుకు దహన సంస్కారాలకు కట్టుకున్న భార్య దగ్గరే రుసుము అడగాల్సొచ్చింది. ఆ అచంచలమైన సత్యనిష్టకు దేవతలు సైతం కదిలిపోయారు. శివుడు ప్రత్యక్షమై ఆయన పనిచేసిన ఆ ఘాటుకు హరిశ్చంద్ర ఘాట్ అని పేరుపెట్టి అక్కడ దహనం చేయబడిన వారికి పుణ్యలోకాలు కలుగుతాయని వరమిచ్చాడు. ఇక ఇప్పుడు ఈ నగరాన్ని కాపాడే అత్యంత భయంకరమైన అంతిమ సంరక్షకుడి కథను తెలుసుకుందాం. సృష్టికార్యం చేస్తూ చేస్తూ బ్రహ్మకు తానే సర్వశక్తిమంతుడిననే అహంకారం పెరిగిపోయింది. ఆ గర్వానికి చిహ్నంగా ఐదవ తల ఒకటి మొల్చింది. ఆయన శివుడి ఆధిపత్యాన్ని కూడా ప్రశ్నించడం మొదలుపెట్టాడు. బ్రహ్మ అహంకారం హద్దులు దాటటంతో పరమేశ్వరుడి కోపం కట్టలు తెంచుకుంది. ఆయన నుదుటినుంచి ఒక ప్రళయాగ్ని జ్వాల పుట్టింది. అది ఒక భీకరమైన ఉగ్రరూపాన్ని సంతరించుకుంది. ఆ రూపమే కాలభైరవుడు. కారు నలుపు వర్ణంతో, నిప్పులు చెరిగే కళ్లతో, చేతిలో త్రిశూలం, మెడలో కపాలమాలతో కాలానికే అధిపతిగా చూసేవారి గుండెల్లో భయాన్ని పుట్టించేలా అవతరించాడు.
ఆ ఉగ్ర రూపంలో ఉన్న కాలభైరవుడు బ్రహ్మ అహంకారానికి కారణమైన ఐదవ తలను తన గోటితో గిల్లేశాడు. కాని బ్రహ్మ ఒక బ్రాహ్మణుడు కదా, ఆయన్ను వధించినందుకు బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంది. ఆ పుర్ర ఆయన చేతికి అతుక్కుపోయింది. పాప ప్రక్షాళన కోసం పద్నాలుగు లోకాలు తిరిగాడు. అయినా ప్రయోజనం లేదు. చివరికి కాశీనగరంలో అడుగుపెట్టగానే ఆ పుర్ర చేతినుంచి జారి కింద పడింది. ఆయన పాపం తొలగిపోయింది. అప్పుడు శివుడు కాలభైరవుడిని కాశీక్షేత్రపాలకుడుగా, అంటే ఈ నగరానికి తిరుగులేని సంరక్షకుడుగా నియమించాడు. ఇప్పుడు చూడండి, ఈ పౌరాణిక అంశాలన్నీ కలిసి వారణాసిని ఒక అద్వితీయమైన ప్రదేశంగా, ఒక ప్రత్యేకమైన క్షేత్రంగా ఎలా తీర్చిదిద్దాయో. అంటే వారణాసి కేవలం ఒక పవిత్ర స్థలం కాదు, అది అనేక దైవిక శక్తుల సంగమం. అది శివుడు నిర్మించిన ఆదిమ నగరం, ఆదిశక్తి కొలువున శక్తిపీఠం, పాపాలను హరించే గంగానది ప్రవహించే పుణ్యభూమి, సత్యానికి ప్రతీకగా నిలిచిన హరిశ్చంద్రుడు నడిచిన నేల, అన్నిటికీ మించి కాలభైరవుడి సంపూర్ణ రక్షణలో ఉన్న ఒక అభేద్యమైన కోట. ఇదే ఒక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ జీవితంలోని అతిపెద్ద భయమైన మరణం అత్యున్నత ఆధ్యాత్మిక వాగ్దానమైన మోక్షంగా రూపాంతరం చెందుతుంది.
చివరిగా మిగిలే ప్రశ్న ఒక్కటే: వారణాసి అనేది కేవలం భూమి మీద మ్యాప్లో కనిపించే ఒక ప్రదేశమా, లేక అది ఈ విశ్వం యొక్క తాత్విక స్వరూపమా? ఆలోచించండి.